ఐక్యరాజ్యసమితిలో శాంతి పరిరక్షణ సంస్కరణలపై జరిగిన చర్చలో జమ్మూ కశ్మీర్ గురించి పదే పదే ప్రస్తావించినందుకు పాకిస్తాన్పై ఇండియా విరుచుకుపడింది. భద్రతా మండలిలో మాట్లాడుతూ ఐక్యరాజ్యసమితిలో భారత శాశ్వత ప్రతినిధి రాయబారి పర్వతనేని హరీష్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పాకిస్తాన్ వ్యాఖ్యలు సమర్థనీయం కావన్నారు. కశ్మీర్ భారతదేశంలో అంతర్భాగంగా ఉందని, భవిష్యత్తులో కూడా ఉంటుందని, ఎల్లప్పుడూ ఉంటుందని పునరుద్ఘాటించారు. పాకిస్తాన్ ప్రతినిధి జమ్మూ కశ్మీర్పై అనవసరమైన వ్యాఖ్యలు మానుకోవాలని ఇండియా హితవు పలికింది. పదే పదే ప్రస్తావించడం సిగ్గుమాలిన చర్యగా భారత్ అభివర్ణించింది. చట్టవిరుద్ధ వాదనల్ని సమర్థించేందుకు ఎవరూ లేరని తేల్చి చెప్పేసింది. పాకిస్తాన్ ప్రేరేపిత సరిహద్దు ఉగ్రవాదాన్ని ఇండియా సమర్థించదని పర్వతనేని హరీష్ అన్నారు. పాకిస్తాన్ తన సంకుచిత విభజన ఎజెండాను నడిపించడానికి ఐక్యరాజ్యసమితిని వేదికగా చేసుకుంటోందని, ప్రపంచ దేశాల దృష్టిని మళ్లించడానికి ప్రయత్నిస్తోందని, ఈ ఆటలు ఇక ఎంతమాత్రం సాగవని ఆయన తేల్చి చెప్పారు. జమ్మూ కశ్మీర్లో కొంత భాగాన్ని పాకిస్తాన్ చట్టవిరుద్ధంగా ఆక్రమించిందని, ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయాలని ఐక్యరాజ్యసమితిలో భారత రాయబారి పర్వతనేని హరీష్ అన్నారు. భద్రతా మండలిలో ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షణ భవిష్యత్తుపై జరిగిన చర్చ సందర్భంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి ప్రత్యేక సహాయకుడు సయ్యద్ తారిక్ ఫతేమీ జమ్మూ కశ్మీర్ గురించి మాట్లాడిన తర్వాత హరీష్ ఆ దేశాన్ని తూర్పారబట్టారు. పాకిస్తాన్తో సాధారణ పొరుగు సంబంధాలను కోరుకుంటున్నట్లు భారతదేశం పేర్కొంది. అయితే అందుకు తగిన వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత దాయాదిదేనంది. పాకిస్తాన్తో శాంతిని నెలకొల్పడానికి చేసే ప్రతి ప్రయత్నం శత్రుత్వం, నమ్మకద్రోహంతో ముగిసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల చేసిన వ్యాఖ్యల తర్వాత ఈ వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. అమెరికాకు చెందిన పాడ్కాస్టర్ లెక్స్ ఫ్రిడ్మాన్తో జరిగిన సంభాషణలో 2014లో తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ను ప్రత్యేకంగా ఆహ్వానించారని మోడీ గుర్తు చేసుకున్నారు. తాను ఇరు దేశాలు కలిసికట్టుగా ముందుకు సాగాలని ప్రయత్నిస్తే పాకిస్తాన్ మాత్రం దుష్మన్లానే వ్యవహరిస్తోందని మోడీ మండిపడ్డారు. ఉగ్రవాదాన్ని పెంపొందించడంలో పాకిస్తాన్ కుట్రల్ని పాడ్కాస్టు వేదికగా మోడీ విమర్శించారు. ఉగ్రవాదం మూలాలు ఎక్కడున్నాయనే దానిపై ప్రపంచంలో ఎవరికీ సందేహాలు అక్కర్లేదన్నారు.